ఆ చెట్టు కనబడతలేదు.
Hi friends,
okay, వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది ఆల్రెడీ ఇప్పటికి. ఏంటిదని చెప్పి చూస్తాను కదా, మా అల్లుడు రేపు హాస్టల్లో జాయినింగ్, అందుకోసమనే ఇంటర్ ఫస్ట్ ఇయర్
కొత్త సంవత్సరం
కొత్త సంవత్సరం
కొత్త సంవత్సరం.
ఏమవుతుంది?
ఇక
నువ్వు మాట్లాడు.
అపర్ణతకి ఏమేమి చదువుతాను, బట్టలు చదువుకుంటాను.
వానికి అలవాటు ఇంట్లో కూడా, ఇంట్లో ఇంట్లోనేమో అందరి చదువుతాడు, ఇప్పుడు వాని ఒక్కడే చదువుకుంటాడు. బిడ్డకు విడుదల.
బిడ్డకు విడుదల, బిడ్డ బలి.
నైస్ నైస్ అంట. ఇట్లా ఇవంతా ఇదంతా వాన్ లగేజ్,
ఇవన్నీ పడతాయి.
బాబు లగేజ్.
పడతాయి పడతాయి అన్నయ్య, సెట్ చేయొచ్చు. రిషి
అమ్మమ్మ కొడతాను
ప్రొద్దుట అమ్మమ్మ అప్పగింత అయింది అమ్మమ్మతో ఒకసారి.
రిషి మళ్ళీ మంచిగా నీట్గా పెట్టుకుంటే
తీయనా?
రిషి, మరి నీ ఫీలింగ్ ఏంటిదిరా? హాస్టల్ పోతున్నావు కదా, ఫస్ట్ టైం ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తాను.
ఇక అందరినీ మిస్ అవుతా, చాలా మిస్ అవుతా. పొద్దుగాలే అమ్మమ్మ నా కోసం చాలా ఏడ్చింది, ఇక నేను కనిపించా కదా అని. మీ అందరినీ నేను చాలా మిస్ అవుతా, నిన్ను ఫుల్ మిస్ అవుతా. బుడ్డోడా నిన్ను కూడా మిస్ అవుతారా?
అడిగాను.
మరి ఇప్పుడు ఇంటికాడ పని మనిషిని ఎవరన్నా పెట్టిల్లా? నువ్వు హాస్టల్ పోతున్నావు కదా.
ఉన్నాయి సరిపోదా?
ఇంటికాడ ఉన్నప్పుడు బాత్రూమ్ లాట్రిన్ మొత్తం అంతా వీడే క్లీన్ చేసేటోడు. ఇప్పుడైతే హాస్టల్ పోతుంది కాబట్టి కొంచెం కష్టమే.
జస్ట్ చెప్పాలి మమ్మీకి హెల్ప్ చేసేటోళ్ళు మంచిగా. నిజంగా మమ్మీ నైస్ చెప్పాలి నువ్వు.
నిజంగా ఫ్రెండ్స్ మమ్మీ నేను
మమ్మీ నేను ఎంత మంచిగా చూసుకుని నువ్వు అట్లా చూసుకోవాలి.
దానికేమన్నా హింట్స్ ఇవ్వవారా?
ఏమంటా, నేను ఎంత మంచిగా మమ్మీని చూసుకున్నాను అంతే మంచిగా. ఎవరైనా కొడితే బాత్రూంలో జాగ్రత్త సరిపోతుంది.
నీకు అలవాటే కదా.
చదువుకో, చదువు అస్సలు.
చెప్పు కొంచెం మాట్లాడు. ఎప్పుడు వదిలిపెట్టి వెళ్ళలేదు కాలేజీకి కానీ.
నీకు ఎవరు ఇష్టం?
ఇంటి నుంచి అయితే నేను ఇద్దరు
మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా?
క్వశ్చన్ అడగద్దు.
ఇద్దరు
అంతేనా? ఇప్పుడు హాస్టల్ పోతే ఎవరిని ఎక్కువ మిస్ అవుతావు, మమ్మీనా డాడీనా?
అందరిని మిస్ అవుతా.
అందరిని మిస్ అవుతావు.
మామా
ఎవరు లగేజ్ వాళ్ళు కొనుక్కున్నారు హైదరాబాద్కి వచ్చినామని. మామా
మామా
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మావోని లగేజ్, హాస్టల్ లగేజ్ అయితే చదువుతున్నారు.
పొట్టి తల్లి నువ్వు అమ్మాయి అనుకుంటారు ఎవరన్నా.
అపర్ణ రమేష్ అయితే ప్రొద్దుటెళ్ళి ఏమేమి వస్తువులు కావాలో అవన్నీ తీసుకొని వచ్చిండ్రు
అల్లుడు కోసం ఇక.
అల్లుని కోసం అంట. మా నైసిగాడైతే ఖచ్చితంగా నేను ఇంటి దగ్గర ఉండు అంటే తిరుపతికి అదంతా వెళ్ళొచ్చినాం కదా, అలసిపోయింది అలసిపోయింది బాగా.
రమేష్ కింద పడేస్తుంది.
మేమే అలసిపోయినాం, ఇంకా చిన్న పాప ఎంత అలసిపోతుంది.
తీసుకొస్తాను.
మా మమ్మీ తీసుకెళ్తా అంటే కూడా లేదు, నేను వస్తా, అన్నయ్య హాస్టల్కి వెళ్తాడు కదా, మళ్ళీ వన్ మంత్ దాకా చూడడానికి లేదు కదా, ఖచ్చితంగా వస్తా అని వచ్చింది.
ఈ కింద పెట్ట ఈ కింద పెట్టు అయినా కానీ ఒకటే ఉన్నది.
ఇంటి దగ్గర ఉన్నప్పుడేమో గొడవ పెట్టుకుంటారు, దగ్గర ఉంటేనేమో గొడవ, దూరం ఉంటేనేమో కలిసి ఉందామని. ప్రతి ఇంట్లో ఇదే.
రిషి ఇంకా ఏంటి నాని, మా మమ్మీ అయితే ప్రొద్దుట మస్తు ఏడ్చింది.
చాలా.
నాకు కూడా అసలు ఏడు పాగలేదు, మా మమ్మీని ఊకబెట్టుడే సరిపోయింది.
నైట్ ఎప్పుడైనా వేస్తున్నావా అని ఏదన్నా చిన్న టక్కేనా ఈ క్రీమ్ పాయింట్ వేసుకోతాను.
అసలు వాడు ఇంతవరకు హాలిడేస్ కూడా ఎక్కడికి వెళ్ళాడు ఫ్రెండ్స్ మమ్మల్ని వదిలిపెట్టి. అలాంటిది హాస్టల్కి అంటే
మరి చూసుకుంటుంది.
మేము ఎట్లుంటామో వాడు ఎట్లుంటాడు.
అయిపోయింది. ఇవి ఇవి రెండు డ్రెస్సులు ఇక అంతే.
నాన్న
పెట్టేసి బట్టలు అయిపోతాయి.
మంచిగా చదువుకుంటే మా తమ్ముడు వెనక జోకులు చెప్తాడు.
ఒకసారి రిషి అనేది
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా ఆయన కూడా చక్కగా అన్నీ చదువుతాండ్రు.
రిషి అనేది ఇవి నేను చూడు ఇక్కడనే చేతులు పెట్టుకొని నిలబడతా అంటూ.
పాపం ఏ పని చెప్పినా కూడా చెయ్యి అని మాత్రం మనకు పోయేటోడు ఇంటి దగ్గర ఉంటే. మా మమ్మీ అదే చెప్పుకుంటా, ఆడపిల్లని కదా అత్త అత్తగారింటికి పంపిస్తే ఎట్లా వర్ణించుకుంటే ఏడుస్తారో మా మమ్మీ. అసలు రిషి ఈ పని చెయ్యి అని అంటే నేను చెయ్యి అనే మాట మాత్రం నోటి వెంట రాకపోయేది. ఏ పని చెప్పినా కూడా తక్కువ పని చేసేటోడు. అసలు వాడు పోతా అంటే నాకైతే ఘోరంగా బాధ అనిపిస్తుందని మస్తు ఏడ్చుడే ఏడ్చుడు. నాకు కూడా వస్తా ఉంటే ఘోరంగా ఏడుపు వచ్చింది. ఒకదాన్నే కూర్చొని ఏడ్చిన, మళ్ళీ చూస్తే వీడు బాధపడతాడు అనేసి. తిరుపతి నుంచి వచ్చి ఇంటికాడ అసలు ఎంత కొద్దిసేపు కూడా ఉండలేదు, డైరెక్ట్ మళ్ళీ హైదరాబాద్కి వచ్చేసినాం.
పవన్ పవన్ గారు
కాలేజీ ఆల్రెడీ స్టార్ట్ అయిందన్న తర్వాత. ఇచ్చా కాపీరైట్ పడుతుందా? పడది, పడదంట, పడదు కదా.
షర్ట్ లేకపోతే ఏం కాదు, ప్యాంట్ ఉండద్దు. వచ్చి
షర్ట్ లేకుండా ఏం కదా, పాయింట్ ఉండొచ్చు.
ప్యాంట్ అదే ప్యాంట్ లేక
ఇళ్ళకలు పోయిండు కదా పడ్డా. అల్లరి అల్లరి ఎత్తాడు, ఒక్క కాడనైతే ఉంటలేడు. చూడు రా కడుపుని ఎట్లా కొట్టుకుంటాడు.
ప్యాంట్ జేబు పాకెట్ లో పెడతా.
చూడండి ఫ్రెండ్స్, అందరూ అభిమానం కొద్దీ రిషి బాబుకు ఎన్ని డబ్బులు ఇచ్చిండ్రు.
పది పదిహేను నూర్లు
రిషి పదిహేను
కాదు, మీ అన్నయ్య ఇచ్చింది మాత్రం ఇయ్యలే, మీ అన్నయ్య ఇచ్చింది మాత్రం ఇయ్యలే.
లేదా అవి ఫోన్ కొట్టినాయి కదా అవి రావు.
అన్న ఇచ్చిన ఫోన్పే క్యాష్ ఇచ్చిన. చూస్తున్నారా ఫ్రెండ్స్ అందరు, సౌజన్య అక్క, మమ్మీ, ఇంకా అమ్మమ్మ, అందరూ చాలా మంది ప్రేమ కొద్దీ.
ప్యాంటు
అసలు ఆశీర్వాదం వాళ్ళు మనస్ఫూర్తి ఆశీర్వదిస్తే చాలు.
ఇంకేమైనా కావాలన్నా కానీ ఇస్తాను.
కానీ రిషిబాబు ఏదో చాక్లెట్ కొనుక్కో అని సరదాగా ఇచ్చారండి నవ్వుతూ.
రమేష్,
ఫోన్ అట్లా అంటాను. ఫోన్ అపర్ణ, అపర్ణాను, అపర్ణ మామ, మామ నువ్వను,
మామా మామా
అపర్ణ
అపర్ణ బకెట్ రిషి బకెట్ రిషి నాన్నకి.
అపర్ణ అపర్ణ
అపర్ణ అప్పు అప్పు
లే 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 జర జర లే యా అర్థం చూడు.
బకెట్లా బాబా ఇట్లా అపర్ణ అని అలా వాయిస్ అటు దాంతనే అంటాడు.
అపర్ణ
అపర్ణ
మానవ అపర్ణ
మంచి ఆగుంటావు నీకు.
లేదు.
ఆరు ఆరు
మళ్ళా
జాగ్రత్తగా పెట్టుకో.
అపర్ణ అపర్ణ
అపర్ణ
ఓకే, క్యాంటీన్లో అవసరం లేదు ఆయన
అపర్ణ అపర్ణ
డబ్బులు
అపర్ణ
క్యాంటీన్లో.
అపర్ణ
గంగరానంతే.
అపర్ణ అపర్ణ
అప్పు అద్దదు అద్దదు
అపర్ణ మామ
అద్దత
అరే నా పైన అవుతుందండి.
అపర్ణకేస్తాడు. అమ్మో అపర్ణకేసిండ్రు. అపర్ణ
అప్ప
అపర్ణ
అపర్ణ
మమ్మీ పేరైతే నచ్చింది అపర్ణ.
అపర్ణ
అపర్ణ
ఓకే మ్యాన్. రుద్రన్న ఏమంటాడు రా?
ఇవన్నీ
రుద్రన్న ఏమంటాడు?
అదిరా
అద్రద్దు అద్దత.
అద్దత
రేపు అన్ని రేపు అన్ని రేపు
అవుతుంది. అవునా? చెయ్యి ఇరుకుతుంది.
అపర్ణ అప్పు అప్పద్దు కార్ల కార్ల
అన్ని రేపు మాట్లాడుకోవాలి.
అవుతుంది, చెయ్యి ఇరుకుతుంది.
అప్పద్దు బామా కార్ల అపర్ణద్దు మామ కార్ల అద్దు బావ ఒకసారి బావ ఒకసారి
Mama,
ఏమంది
కార్ల బామా
Baba, Baba,
అయ్యో
కార్తాల లేదు కార్తాల కార్తాల
Baba, Baba,
పోతానే కార్లో పోతానే.
అపర్ణద్దు
బాయ్.
Mama, Mama,
వస్తావా? వస్తావా? నువ్వు ఇగో అప్పు వద్దు,
ఏదో కాడతారు నాన్న కాడతారు.
పోదామా?
ఇది ఎవరిది?
Mama,
పోతా. అపర్ణ తప్పదు.
ఏమైంది వస్తా
ఎవరెవరు పోదాం?
అప్పద్దు అప్పద్దు అపర్ణద్దు
ఎవరెవరు పోదాం?
మొత్తానికి ఏమైంది?
అద్దు పా పారా రిస్ పారా.
కార్తాలు
ఇచ్చిన
తాళాలు చూపెట్టవు బావానికి.
ఇది ఇచ్చింది, వేరే ఇచ్చింది. చూపెట్టట్లేదు చూపెట్టట్లేదు.
ఎందుకు
వేరే ఇచ్చింది.
బ్యాగ్ పెట్టినావు కదా.
రిషి కార్తాలు లేదు రిషి, నాన్న ఇక్కడనే ఉన్నది చూడు. నేను ఈయనే ఉన్నది బాబా, ఎక్కడ ఎక్కడ ఉన్నది కనబడతానే. ఇగో బాబా, ఇగో కారు పెట్టుకున్నావు. అపర్ణద్దు అపర్ణద్దు బాబా, అపర్ణద్దు
Mama, Mama, Mama,
bye బాయ్ పోతాను మేసి పారా.
అపర్ణద్దు అప అపర్ణద్దు
Mama,
మామని తీసుకోపో.
పోతాను నేను పోతాను. బాయ్ బాయ్ పారా మేసి పారా. నేను అన్ని చేసుకొని అట్లే వస్తాను. అన్ని చేసుకోలే కదా.
అపర్ణ
ఇక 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 ఇక
రమేష్ అన్న, రమేష్ రమేష్
పోయి
రమేష్ ఇవన్నీ ఫోన్
ఆగు పడేసిందా?
ఏయ్ అది నాది నాది ఎందుకు కింద పడేసినావు? అయితే నీకు నీకైతే బయట కుక్క కుక్కలున్నాయి బయట.
అపర్ణ అపర్ణ
మళ్ళీ అయితే తీసేది ఏం లేదు కదా.
నవ్వు నవ్వి నవ్వి
అరే
పోకే పోకేమాన్
కోకలా కోకలా
ఏ జరగరా ఇది. ఏయ్ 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 దెబ్బలైతాయి.
అబ్బా తిరగొడతారే.
రిషి బాబు హాస్టల్ తీసుకోవడానికి.
అది
అయ్యి అది వల్ల కొడతాడు ఇక్కడ.
ఏ
రిషిబాబు సామాన్, రిషిబాబు సామాన్, రిషిబాబు సామాన్ అని దగ్గర మొత్తుకోవాలి. మైక్ అందరికి.
వాడు ఏం మాట్లాడినా మనకు అర్థం తెలుసు.
అవును.
పోదామా పోదామా?
అపర్ణ అర్థం.
అప్పు వద్దు మరి. ఎవరెవరు పోదాం? ఎవరెవరు పోదాం? ఎవరెవరు పోదాం? అర్ధరాత్రు. ఇంకా
బాబా
అపర్ణ
ఇంకెవరు?
అప్పు
ఎవరెవరు పోదాం చెప్పు. ఎవరెవరు పోదాం? నానద్దు
నాన్న
వద్దు.
నాన్న
ఆ, రావాలా నేను? కీస్ తీసుకొచ్చాడు. మనమే పోదామా? మామని తీసుకుపోదామా?
మామ
మామని తీసుకుపోదామా? వద్దా?
అపర్ణ అపర్ణ అద్దా మరి?
మామ మామ
ఏయ్
Dance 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 dance.
రాను బొంబాయికి రాను రాను
Bombay రాను రాను బొంబాయికి రాను నానా.
నాన్న కొత్త.
దీనినే కదా.
రాను బొంబాయికి రాను రాను. ఈరోజు మంగళవారము, కారుకేమో జ్వరము, డాక్టర్ దగ్గరికి వెళ్ళింది కారు, డాక్టర్ వేశాడు ఒక సూది, కారు అంది ఓయ్ ఓయ్ ఓయ్
ఈ
రిషి ఒక్కసారి ఇట్లా పట్టుకోవా?
ఓయ్ ఓయ్ ఓయ్.
పోకేమాన్ రాను ఏ రాను.
రాను బొంబాయికి రాను.